తాళ్లరేవు మండలం కోరంగి గ్రామ పంచాయతీ సీతారాంపురం నందు భీష్మ ఏకాదశి సందర్భంగా శ్రీ కాలభైరవ స్వామి జాతర మహోత్సవాన్ని ఏడు గ్రామాల పెద్దలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ జాతర మహోత్సవంలో దూర ప్రాంతాల నుండి వేల సంఖ్యలో భక్తులు కాలభైరవ స్వామిని దర్శించుకొని మొక్కులు తీర్చుకున్నారు. జాతరకు విచ్చేసిన భక్తులకు కమిటీ వారు చేపల వర్తక సంఘం వారి ఆధ్వర్యంలో పదివేల మందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఉదయం రాత్రి నిర్వహించు జాతర మహోత్సవంలో తప్పెటగుళ్ళు, తోలుబొమ్మలాట, కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. జాతరలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా కోరంగి ఎస్ఐ పి సత్యనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో వారి సిబ్బందితో బందోబస్తు నిర్వహించారు.
ఇంత ఏడు గ్రామాల్లో చిన్న మన గాడిమొగ పంచాయతీ, ఆ గాడిమొగ, పెదవలసల, చిన్నవలసల, లక్ష్మీపతిపురం, చిన్నబొడ్డు, పెదబొడ్డు వెంకటాయపాలెం, తాళ్ళరేవు యాదవ సంఘవారు ఈ గ్రామాలు ఆధ్వర్యంలో జరుగుతున్న శ్రీ శ్రీ కాలభైరవ స్వామి తీర్థ మహోత్సవానికి శ్రీ ఆ, గణేష్ మహాలక్ష్మి చేపల వర్తి సంఘం వారు ఈ అన్న సం అన్న సంతర్పణ ఆ, అంత రంగరంగ వైభవంగా పదివేల మందితో ఇదే విధంగా నాలుగు సంవత్సరాల క్రితం నుంచి కూడా, నాలుగు సంవత్సరాలు, ఇది ఐదో సంవత్సరం, ఈ ఐదు సంవత్సరాల నుంచి కూడా మన ఆ, అన్న సంతర్పణ ఈ విధంగా శ్రీ గణేష మహాలక్ష్మి చేపల వర్త సంఘం వారు ఆధ్వర్యంలో జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ తీర్థ ప్రసాదాన్ని స్వీకరించి వెళ్తున్నందుకు మా అందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది.
ఐదు ఆరేళ్ల బట్టి మేము అనుకున్న అనుకున్నది ఏంటంటే, ప్రతి సంవత్సరం మేము ఇక్కడ అన్నదానం సంతర్పణ పెడదామని మేము అందరూ అందరూ ఒక టీం కింద ఒక నిర్ణయించుకుని పెట్టి ఐదు సంవత్సరాలు మనం పెడుతున్నాం. ప్రతిసారి ఏ భక్తులకి ఏ లోటు లేకన్నా, ఇబ్బంది లేకన్నా మొత్తం అన్ని సౌకర్యంగా అన్నదానం స్టార్ట్ చేసి మొత్తం ఆ ఆరు సంవత్సరాలు ఉంది. ఆరు సంవత్సరాల మధ్య ఇబ్బంది లేకన్నా ఆరు సంవత్సరాల మధ్య పెడుతున్నాం. అందరూ భక్తులు అందరూ సేకరించి శుభ్రంగా ఆనందం తినేసి.
కోరంగి మాజీ సర్పంచ్ అండి. ఈ రోజు శ్రీ శ్రీ కాలభైరవ స్వామి వారి తీర్థ మహోత్సవ సందర్భంగా శ్రీ గణేష్ మహాలక్ష్మి చేపల వర్తక సంక్షేమ సంఘం వారు ఆధ్వర్యంలో ఇంత భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. అదేవిధంగా భక్తులు కూడా సుమారు పదివేల పై మందే ఇక్కడికి వచ్చి ఎవరికి ఏ రకమైనటువంటి లోటు లేకుండా ఈ కమిటీ వారు ఏర్పాటు చేసినటువంటి అన్న సంతర్పణ కార్యక్రమాలు అందరూ పాల్గొని ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో సుమారు ఒక ఇరవై ముప్పై గ్రామాల నుంచి భక్తులు ఇచ్చేయడమే కాకుండా స్వామివారి యొక్క అన్నప్రసాద కార్యక్రమంలో పాల్గొని సంతృప్తి వ్యక్- వ్యక్తం చేసి స్వామివారికి కృప- కృపకు పాత్రులు అవుతున్నారు. అలాగే గత ఐదు సంవత్సరాల నుంచి ఇటువంటి చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నటువంటి శ్రీ గణేష్ మహాలక్ష్మి సంక్షేమ సంఘం వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.